Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ రైస్ కానీ అటుకులు కానీ లేకుండా మిల్లెట్స్తో రెండు రకాల హెల్దీ దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుందామండి. క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ దోశ రెసిపీ కొర్రలతో దోశని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాసు కొర్రలు వేస్తున్నానండి. మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు మినపగుళ్ళను వేస్తున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకుందాం. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని డ్రింకింగ్ వాటర్ వేసి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత ఈ మిల్లెట్స్ అన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని గిన్నెలో వేసేసుకుందాం. ఒక్క నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉండాలి. మూత పెట్టేసి నైట్ అంతా రెస్ట్ ఇచ్చేద్దాం. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసామంటే చూడండి పిండి ఎంత బాగా పొంగిందో. మనమేమి రైస్ వేయలేదు కదండి, రైస్ కానీ అటుకులు కానీ ఏమీ వేయలేదు. అయినా సరే పిండి చాలా బాగా పొంగింది కదా. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండిని సపరేట్గా తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వాటర్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ కుకింగ్ సోడా వేయడం లేదండి. దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టేసుకుని వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో తుడిచేసి దోశ బ్యాటర్ వేసేసుకుందాం. గెరిటెను మధ్యలో పెట్టేసుకొని సర్కిల్ లాగా ఇలా తిప్పేయాలన్నమాట. అప్పుడే రౌండ్ షేప్లో దోశ వచ్చేస్తుంది. ఎంత పల్సగా అయినా దోశలు వేసేసుకోవచ్చు. దోశ పచ్చిదనం పోయిన తర్వాత ఆయిల్ను కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలి. దోశ ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. చూడండి, రైస్ కానీ అటుకులు కానీ ఏమీ వేయలేదు కదా, క్రిస్పీగా ఎర్రగా ఎంత బాగొస్తున్నాయో చూడండి. రెండో వైపు కూడా కొద్దిసేపు అలా వేయించేసుకొని దోశని ప్లేట్లో తీసేసుకోవడమే. ఈ దోశ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ నైట్ డిన్నర్ టైంలో కూడా తీసుకోవచ్చు. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని ఈ హెల్దీ దోశ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా రకాల మిల్లెట్స్ రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు మన రెండవ రకం దోశ రెసిపీ రైస్ కానీ అటుకులు కానీ లేకుండా సొద్దలతో క్రిస్పీ దోశ రెసిపీని ఇప్పుడు ప్రాసెస్లో చూసేద్దాం. ఒక గిన్నె పెట్టేసుకొని రెండు గ్లాసుల సజ్జలు తీసుకుంటున్నాను.
అదే గ్లాస్తో ఒక గ్లాస్ మినపగుళ్ళు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని డ్రింకింగ్ వాటర్ యాడ్ చేసి ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, సజ్జలు మినుములు అన్నీ కూడా చాలా బాగా నానిపోయాయి. ఇందులో ఉన్న వాటర్ని సపరేట్గా వంపేసుకొని నానబెట్టుకున్న మిల్లెట్స్ని మిక్సీ జార్లో వేసేసుకుందాం. మధ్య మధ్యలో ఈ వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తాన్ని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. చూడండి, పిండిని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక నైట్ అంతా రెస్ట్ ఇస్తున్నాను నేను. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసామంటే పిండి ఎంత బాగా పొంగిందో చూడండి. మనము అటుకులు కానీ రైస్ కానీ ఏమీ వేయలేదు కదండి. వావ్, సూపర్గా పొంగింది కదా. ఇప్పుడు ఇందులో నుంచి మనకు కావాల్సినంత పిండిని సపరేట్గా తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టామంటే రెండు మూడు రోజుల వరకు హ్యాపీగా రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాం. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ మాత్రమే వాటర్ని యాడ్ చేస్తున్నాను. బాగా కలిపేసుకుందాం. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. స్టవ్ ఆన్ చేసుకుని దోశ ప్యాన్ పెట్టేసుకొని వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో తుడిచేసుకోవాలి. దోశ బ్యాటర్ను వేసేసుకొని ఎంత పల్సగా అయినా దోశని స్ప్రెడ్ చేయవచ్చండి. చాలా చాలా బాగా వస్తాయి. ఇలా రౌండ్ షేప్లో దోశను వేసేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని దోశను వేయించుకోవాలి. దోశ పచ్చిదనం పోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకోవచ్చు. చూడండి, క్రిస్పీగా ఎర్రగా ఎంత బాగొస్తున్నాయో. నేను దోశని ఒకవైపు మాత్రమే వేయిస్తున్నానండి. మీరు కావాలంటే రెండో వైపు కూడా తిప్పేసుకొని కాల్చుకోవచ్చు. ఇలా ఎర్రగా వేయించేసుకుని దోశను ప్లేట్లో తీసేసుకోవడమే. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని ఈ హెల్దీ millets Dosa రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదండి, రైస్ కానీ అటుకులు కానీ లేకుండా హెల్దీగా రెండు రకాల millets Dosa రెసిపీస్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. మీకు నచ్చిన చట్నీతో ఈ దోశ రెసిపీస్ని ఎంజాయ్ చేయవచ్చు. డయాబెటిక్ వారు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. మన ఛానల్లో రైస్ కానీ అటుకులు కానీ లేకుండా చాలా రకాల మిల్లెట్స్ రెసిపీస్ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేయండి. ఈ ప్రాసెస్లో ఈ హెల్తీ దోశ రెసిపీస్ని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.